నమస్తే. ప్రస్తుతం మనము రాష్ట్ర రోడ్ల అభివృద్ధి సంస్థ చైర్మన్ Malreddy Ramreddy దగ్గర ఉన్నాము. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, ఎల్బీ నగర్. ఓవరాల్గా ఈ ఎంపీ ఎలక్షన్ సమీపిస్తున్న ఈ తరుణంలో మల్కాజ్గిరి పార్లమెంటు పరిధిలోకి వస్తుంది ఎల్బీ నగర్. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులుగా ఉన్నారు కనుక రామరెడ్డి మాటల్లో తెలుసుకుందాము, ఎలాంటి వ్యూహాలు, ప్రజల వద్దకు ఎలా వెళ్తున్నారు, ఈ ఎంపీ స్థానం తిరిగి అంటే గతంలో స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహించిన మల్కాజ్గిరి లోక్సభ స్థానం, అక్కడ నుండి ఎల్బీ నగర్ నుంచి ప్రస్తుతం ఇన్ఛార్జిగా ఉన్న Malreddy Ramreddy ఉన్నారు. మరి తిరిగి కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుందా, ఎలాంటి వ్యూహాలు పన్నుతున్నారు, ఎలాంటి కార్యాచరణతో ముందుకెళ్తున్నారు, రామరెడ్డి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి రామరెడ్డి గారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్ మీకు.
నమస్కారం.
అంటే ఫస్ట్ టైం కలిసాను నేను మీకు చైర్మన్ పదవి దక్కాక.
Thank you thank you.
ఎలా ఎలాంటి వ్యూహాలు పన్నుతున్నారు మల్కాజ్గిరి పార్లమెంటు స్థానానికి? మీ ఎల్బీ నగర్ నియోజకవర్గ బాధ్యునిగా ఉన్నారు, ఒక రోడ్ల అభివృద్ధి సంస్థ చైర్మన్ గా ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మీరు ఎట్లా చూస్తారు దీన్ని?
ముందుగా వి ఫైవ్ ప్రేక్షకులకు శ్రీరామనవమి శుభాకాంక్షలు. అదేవిధంగా మరి నాకు రా ముఖ్యమంత్రి గారు రోడ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా ఇచ్చినందుకు ముఖ్యమంత్రి గారికి, కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇప్పుడు ఎల్బీ నగర్ నియోజకవర్గంలో మరి ఇది మల్కాజ్గిరి పార్లమెంటు సునీతా మహేందర్ రెడ్డి గారు అభ్యర్థిగా ప్రకటించినాక మరి గత వారం రోజుల సంది నేను మహేందర్ రెడ్డి గారు చాలామందిని కలిసినాం ఎల్బీ నగర్లో. అసలు టీఆర్ఎస్, బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ పోటీలో వాళ్ళిద్దరూ ఎవరు సెకండ్ ప్లేస్ వస్తుందని పోటీ పడుతారు తప్ప కాంగ్రెస్ పార్టీకి పోటీ లేదు. ఖచ్చితంగా బ్రహ్మాండమైన మెజార్టీతోటి మల్కాజ్గిరి పార్లమెంటు గెలవబోతున్నది.
అంటే ఇక్కడ ఈటల రాజేందర్ బీజేపీ అభ్యర్థిగా ఉన్నారు, గతంలో ఒక మంత్రిగా ఉన్నారు, సీనియర్ నాయకులుగా ఉన్నారు. తను మాట్లాడుతూ సునీతా మహేందర్ రెడ్డికి మల్కాజ్గిరిలో ఏం తెలుసు, ఇక్కడ ఎవరున్నారు, ఆమె పేరు కూడా తెలియని వాళ్ళు ఉన్నారు, కనీసం తను ఎవరో ఇక్కడ మల్కాజ్గిరికి ఆ పరిచయం లేని వ్యక్తి అని అంటున్నారు. దీన్ని ఎలా చూస్తారు?
ఇప్పుడు సునీతా మహేందర్ రెడ్డి గారు ఈ ప్రాంతంలో పది సంవత్సరాలు జిల్లా పరిషత్ చైర్మన్గా చేశారు. మహేందర్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో మంత్రిగా చేశారు. ఆమె జిల్లా పరిషత్ చైర్మన్గా ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు పది సంవత్సరాలు చేసిందంటే ఇది ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలోనే భాగం. ఇప్పుడు డిస్టిక్లు వేరైనా గతంలో ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో భాగం. మహేందర్ రెడ్డి గారు కూడా పుట్టి పెరిగింది ఇక్కడే, మలక్పేటలో పుట్టి పెరిగాడు, ఈ ప్రాంతంలోనే ఉన్నాడు చిన్నప్పటి నుంచి. ఆయన ఎక్కువ టచెస్ ఉన్న నియోజకవర్గాలలో ఎల్బీ నగర్ ఒకటి. అదేవిధంగా మరి ఈటల రాజేందర్ ఆ మాటని ఆయన ఎందుకు ఫూల్ అవుతున్నాడో అర్థమవుతలేదు. ఆయనది ఎక్కడ? రంగారెడ్డి జిల్లాకి ఏ సంబంధం? ఆయన ఏం చేసిండు ఈ రంగారెడ్డి జిల్లాకు? ఈ భూములన్నీ అమ్ముకొని కేసీఆర్, కేటీఆర్ వాళ్ళ ఉత్తర తెలంగాణ తీసుకుపోతుంటే కళ్ళు మూసుకొని ఆ రోజు మంత్రిగా ఉండి కూడా ఏ ఒక్కరోజు ఈ ప్రాంతం అభివృద్ధి గురించి ఆలోచించని వ్యక్తి ఈటల రాజేందర్. ఆయన కూడా అవి మాట్లాడుతున్నంటే అర్థం ఉందా? మహేందర్ రెడ్డి గారు, సునీత మహేందర్ రెడ్డి గారు పది సంవత్సరాల సర్వీసెస్ ఉన్నాయి ఇక్కడ. ఒక మహిళగా బ్రహ్మాండంగా మూ మూడోసారి అంటే మొత్తం పద్దెనిమిది ఇరవై సంవత్సరాల నుంచి ఆమె జిల్లా పరిషత్ చైర్మన్గా ఎప్పుడు ప్రజల మధ్యలో ఉండి ప్రజలకు సేవ చేస్తున్నది కాబట్టి మూ మూడు సార్లు ఇప్పుడు జడ్పీ చైర్మన్గా ఎన్నికయింది. మరి ఆమె సర్వీసెస్ ముఖ్యమా? రంగారెడ్డి జిల్లాకు ఈటల రాజేందర్ కరీంనగర్కి హుజూరాబాద్కి వచ్చి ఈడ పోటీ చేస్తుంటే ఆయనకు సంబంధం ఉందా? ఆయనకేం సంబంధం రంగారెడ్డి జిల్లాతోటి? పూర్తిగా అవుట్ సైడ్ నుంచి వచ్చిన వ్యక్తి ఈటల రాజేందర్. మరి ఆయన ఆ మాట అంటుండంటే అర్థం లేని మాటలు మాట్లాడుతున్నట్లు లెక్క.
ఇక్కడ బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ ఎల్బీ నగర్ ఎమ్మెల్యే బీఆర్ఎస్ఏ ఉంది, మేడ్చల్ బీఆర్ఎస్ ఉంది, ఉప్పల్ బీఆర్ఎస్ ఉంది, ఓవరాల్గా ఈసారి మాత్రం ఖచ్చితంగా బీఆర్ఎస్ నేతగా నేనే గెలవబోతున్నాను అంటున్నాడు రాగిడి లక్ష్మారెడ్డి ఆర్ఎల్ఆర్.
ఇప్పుడు రాగిడి లక్ష్మారెడ్డి అంటున్నాడు డిపాజిట్ తెచ్చుకోమని, చాలు గెలుచుడు పక్కకు పెట్టండి, ఆయనకు డిపాజిట్ వస్తే గొప్ప ఈ నియోజకవర్గంలో. రాగిడి లక్ష్మారెడ్డి కూడా ఆయన కూడా వరంగల్ నుంచి వచ్చిన అతనే. ఇక్కడ ఉంటే చాలా రోజుల సంది ఉండి ఉంటాడు, ఉప్పల్లో సెటిల్ అయ్యిండు, అది వేరు. కానీ ఇక్కడ సొంత నియోజకవర్గం వాళ్ళకి స్థానికంగా ఉండేది సునీత మహేందర్ రెడ్డికే. కాబట్టి బీఆర్ఎస్ ఎక్కడుందండి? ఇంకా
అయినా రామరెడ్డి గారు నిజంగా కొంచెం ఎఫెక్ట్ ఉండదంటారా? ఎందుకంటే ఎల్బీ నగర్ ఎమ్మెల్యే బీఆర్ఎస్ ఉంది, ఉప్పల్ ఉంది, మేడ్చల్ ఉంది, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎక్కువ ఉన్నారు కదా.
ఎమ్మెల్యేలు మోకాళ్ళ మీద అంబాడుతున్నారు ఏ పార్టీలోకి పోవాలా అని. ఇంకా బీఆర్ఎస్ గురించి ఆలోచించి బీఆర్ఎస్ ఓట్లు వేయమని చెప్పే పరిస్థితి కూడా వాళ్ళు పోతే రానిచ్చే పరిస్థితి లేదు. ఏదో మొన్న మాయమాటలు చెప్పి గత మళ్ళీ మాదే ప్రభుత్వం వస్తుందని ఈ ప్రాంతంలో నమ్మించగలిగారు, గెలిచారు. కానీ ఇప్పుడు ఖచ్చితంగా సునీత మహేందర్ రెడ్డి బ్రహ్మాండమైన మెజార్టీతో వస్తుంది. అసలు బీఆర్ఎస్ పార్టీ ఉంటుందా? నాకు తెలిసి ప్రపంచంలోనే పది సంవత్సరాల అధికారంలో ఉండి వంద రోజులలో పతనమైన పార్టీ ఏదన్నా ఉందా అంటే అది బీఆర్ఎస్ పార్టీ. జీరో అయిపోయింది అది. ఏ నూట పదిహేడు ఇప్పుడు పదిహేడు సీట్లలో నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో ఏడనన్ను ఒక్క దగ్గర మెజార్టీ తెచ్చుకోమనాలి. ఇప్పుడు ఎక్కడైనా డిపాజిట్ వచ్చే పరిస్థితి లేదు. ఆ పార్టీ ఈ ఎలక్షన్ల తర్వాత తట్టబుట్ట చదువుకొని కేసీఆర్, కేటీఆర్ మరి వేరే రాష్ట్రాలకు వేరే దేశానికి వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. ఇంకా బీఆర్ఎస్ గురించి మనం మాట్లాడుకొని టైం వేస్ట్ చేసుకోవడం అనవసరం.
అంటే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఎన్ని సీట్లు గెలుస్తుందని అనుకుంటున్నారు పదిహేడు ఎంపీ స్థానాలకు?
పద్నాలుగు నుంచి పదిహేను సీట్లు గెలవబోతుంది కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో. ఎందుకంటే మా ముఖ్యమంత్రి గారు ఎలక్షన్ల ముంగటిచ్చిన ఆరు గ్యారంటీలు పూర్తిగా కంప్లీట్ చేసినాము. ఇంకా కొన్ని ఇక్కడ ఈ ప్రాంతంలో ఒక నెల ముందుగానే ఎమ్మెల్సీ ఎలక్షన్ మహబూబ్ నగర్ తోటి మాకు ఎలక్షన్ కోడ్ వచ్చి కొన్ని స్కీములు ఎల్బీ నగర్ లాంటి ప్రాంతంలో ఇవ్వకపోవచ్చు. మిగతా అన్ని ప్రాంతాలలో అయితే పూర్తిగా మేము ఇచ్చిన గ్యారంటీలు సక్సెస్ఫుల్గా ఇవ్వడం జరిగింది. ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాం. కాబట్టి రేపు ఇప్పుడు ఈ నేషనల్ అంటే ఏఐసిసి వాళ్ళు కూడా మొన్న తుక్కుగూడ మీటింగ్లో మేనిఫెస్టో రిలీజ్ చేశారు. అందులో కూడా ఇచ్చిన గ్యారంటీలు పూర్తిగా చేస్తారన్న నమ్మకం ఈ రాష్ట్ర ప్రజలకు ఉన్నది. కాబట్టి పద్నాలుగు నుంచి పదిహేను పార్లమెంటు సీట్లు కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది.
సూటిగా ఒక ప్రశ్న, మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో గ్రేటర్ పరిధిలో అంటే రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ హవా నడిచిన గ్రేటర్ పరిధిలో మాత్రం కాంగ్రెస్ లేదు. మరీ ప్రధానంగా మీరున్న ఈ ఎల్బీ నగర్లో మాత్రం టీఆర్ఎస్ పార్టీ గెలిచింది, ఎమ్మెల్యే కైవసం చేసుకుంది. ఈసారి ఎంపీ ఓట్లుగా ఎట్లా కన్వర్ట్ చేస్తారు? అప్పుడు ఎమ్మెల్యేగా గెలిపించని కాంగ్రెస్ ప్రజలు ఎల్బీ నగర్లో ఈసారి ఎంపీగా ఓట్లు వేస్తారని ఏం చెప్పాలనుకుంటున్నారు? దీనిపైన ఏం చెప్తారు అసలు ప్రజలకు?
ఇప్పుడు వాళ్ళు మాయ మాటలు చెప్పి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి గెలుచుకోగలిగారు. కేసీఆర్ ఒక్కొక్క ఎమ్మెల్యే సీటుకు నలభై నుంచి యాభై కోట్లు ఇచ్చిండు. ఆ డబ్బులు పెట్టి గెలిచిర్రు తప్ప వాళ్ళు స్వచ్ఛందంగా ఓట్లేసి గెలిపించుకున్నది కాదు.
అంటే మీరు గెలిచిన దగ్గర డబ్బులు పెట్టే గెలిచిరు అనుకోవచ్చా మీ మాటల్లో?
ప్రజలకు పూర్తి కాంగ్రెస్ పార్టీకి మీద నమ్మకంతో కాంగ్రెస్ పార్టీకి ఓట్లేశారు. ఈ అర్బన్ ప్రాంతంలో మాత్రం కొంచెం స్లమ్లలో అక్కడిక్కడ పూర్తిగా సెటిలర్స్ మాకు కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయలేదు. కొంత ముస్లిమ్స్ కూడా ఊరు రూరల్ వేసినంత అర్బన్లో వేయలేదు. కాబట్టి మాకు ఈ అర్బన్ ప్రాంతంలో సీట్లు రాకపోవడానికి కారణం మెయిన్గా ఈ సెటిలర్స్ మరి ఏ రకంగా నమ్మారో కేసీఆర్ మాయమాటలు నమ్మి ఇక్కడ గెలిపించారు. కానీ ఇప్పుడు ఒక్క సీట్లో కూడా డిపాజిట్ వచ్చే పరిస్థితి లేదు.
మొత్తానికి ఫైనల్ గా మాత్రం మల్కాజ్గిరి లోక్సభ స్థానం కాంగ్రెస్ ది తిరిగి నిలబెట్టుకుంటారని ధీమాతో ఉన్నారా?
నూటికి నూరు శాతం బ్రహ్మాండమైన మెజార్టీతోటి ఈ మల్కాజ్గిరి పార్లమెంటు సునీతా మహేందర్ రెడ్డి గెలవబోతున్నారు. గెలిచి మా రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఆయన సొంత నియోజకవర్గం, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఖచ్చితంగా ఈ సీటు గెలిచి రేవంత్ రెడ్డి గారికి అప్పచెప్తాం.
Right, thank you. ఇదండి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, రోడ్డు అభివృద్ధి సంస్థ చైర్మన్ మల్రెడ్డి రామరెడ్డి మనోగతం. ఎట్టి పరిస్థితుల్లో అంటే గత అసెంబ్లీ ఎన్నికల్లో, మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ఎల్బీ నగర్ ప్రజలు ఎమ్మెల్యే ఓట్లప్పుడు దాన్ని ఆదరించకపోయినా ఈసారి ఎట్టి పరిస్థితుల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీనే గెలిపించి కాంగ్రెస్కే పట్టం కడతారు, తిరిగి మా లోక్సభ స్థానాన్ని నిలబెట్టుకుంటామని ధీమా వ్యక్తం చేయడం జరిగింది. కెమెరామెన్ భరత్తో శేఖర్.